శ్రీనివాస, శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి, దాని వ్రత విధానం ఏమిటో తెలుసుకుందాము. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడుగుచున్నాడు. హే మధుసూదన కృష్ణ, శ్రావణ మాసమున శుక్లపక్షమున వచ్చు ఏకాదశికి ఏమి పేరు, వ్రత విధానము, దాని కథ గురించి చెప్పమనెను. ధర్మరాజా, సమస్త పాపములను నశింపు చేయునట్టి మంచి శ్రేష్టమైన కథను నేను చెప్పెదను. నీవు సావధానముగా వినవలేను. ఈ కథను విన్నంత మాత్రమునే వాజపేయి యాగం చేసినంత పుణ్యఫలము కలుగును. ధర్మనందన, పూర్వకాలమున అనగా ద్వాపర యుగము ప్రారంభించినప్పుడు నర్మదా తీరము గల మహిష్మతి నగరమును మహీజిత్తను రాజు వంశపారపర్యంగా ప్రాప్తించిన తన రాజ్యమును ఏలుచుండెను. పుత్ర సంతానము లేని ఆ రాజు సర్వసమృద్ధి కలిగిన రాజ్యము ఉన్నా కూడా సుఖమునివ్వలేదు. ధర్మజ, లౌకికులైన పురుషులకు పుత్రులు లేనిచో ఇహలోకమున పరలోకమున సుఖము లేదని భావము కలుగుట సహజమే కదా. ఆ రాజు పుత్ర సంతానము కలుగుటకు అనేక ప్రయత్నములు చేసెను. ఆ ప్రయత్నములలో వార్ధక్యము వచ్చెను. ఇంకా చింత రెట్టింపు అయినది. ఒకరోజు సభలోనికి పురోహితులను, మంత్రులను, రాజకీయ ఉద్యోగులను, ప్రజానికాన్ని అందరినీ పిలిచి సభ తీర్చి వారందరితో, నేను తెలిసి రాజ్యంలో న్యాయవిరుద్ధముగా ధనమును స్వీకరించలేదు. బ్రాహ్మణ ద్రవ్యము కానీ, దేవతల ద్రవ్యము కానీ, ఇతరుల ద్రవ్యము కానీ అపహరించలేదు. ఈ పాపనముకు కారణమేమిటో తెలియడం లేదు. నేను ధర్మయుక్తంగా పరిపాలన చేశాను, కానీ నాకు సంతానం లేకపోవుట కారణమేమని ఈ విషయం గురించి మీరందరూ ఆలోచించండి. నాకు ఒక ఉపాయం చెప్పమని కోరెను. ప్రజలందరూ ఆలోచించి అరణ్యమునకు వెళ్ళి అక్కడ మహర్షులు, తపస్సు చేసుకునే ఋషులు ఉంటారు, వారిని అడిగి తెలుసుకుందాము అని అడవికి బయలుదేరి వెళ్ళిరి. వారికి అలా దారిలో వెళుతూ ఉండగా లోమ మహర్షి కనిపించెను. తన రాజుకు సంతానము లేదని విచారించుచున్నారని ఆ లోమ మహర్షికి చెప్పెను. లోమ మహర్షి రెండు గడియల కాలము ధ్యాన సమాధి యందు నిలిచి ఆ రాజు పూర్వజన్మమందు చేసిన దుష్కర్మను స్పష్టంగా తెలుసుకొని ఆ ప్రజా సమాజంతో ఇట్లు చెప్పెను. మహాజనులారా, మీ మహారాజు పూర్వజన్మమున దరిద్రుడైన వైశ్యుడిగా నుండి ధన సంపాదన కొరకు వర్తకము ప్రారంభించి ఒక గ్రామము నుండి ఇంకొక గ్రామమునకు తిరుగుచూ అనేకములైన కఠోర కర్మములు చేసి ఉండెను.
అతనికి హృదయం ఉండేదే కాదు, ఇతరులను బాధ కలుగునని యోచించేవాడే కాదు. అతడట్లా తిరుగుచుండగా ఒకానొక రోజున అనగా జ్యేష్ఠమాసమున శుక్లపక్షమున ద్వాదశి తిథి నాడు ఒకానొక గ్రామమున పొలమేరు చేరేసరికి సూర్యుడు మింటి నడుమును చేరుటచే మిక్కిలి అతనికి దాహము కలిగెను. అదే విధముగా దప్పిక కొన్న వైశ్యుడు ఈ ఎచ్చటనైనా నీరు దొరుకునా అని నలదిశలా కలయజూచి చక్కని చెరవొకటి సమీపమున ఉన్ననని చూసెను. ఆ జలము గ్రోలుటకే అచ్చటికి వెళ్ళెను. ఇంతలో ఒక గోవు కొద్ది రోజుల క్రిందటే ఈని ఉన్నది. తన చిన్న లేగదుడతో ఆ సరోవరమును సమీపించెను. జ్యేష్ఠమాసముల ఎండలో అన్ని జీవులకు దప్పిక కలుగును కదా. ఆ గోవు కూడా దాహముతే తప్పించి నీరు త్రాగుటకు వచ్చి ఉండెను. అది అలా జలాశయమును దిగి నీరు త్రాగుచుండగా ఈ వర్తకుడు దానిని వదిలించి దూరముగా తరిమి తాను ఆ సరోవరమున జలము త్రాగి దప్పిక తీర్చుకొనెను. తన వలనే ఆ గోవు కూడా దప్పిక కొని వచ్చి ఉండెనని భావన అతనికి కలగజేయలేదు. కనుకనే అతను కఠిన హృదయుడై ఉండెను. సభ్యులారా, పుణ్యము గాని పాపము గాని చేసిన వెంటనే ఫలము నియ్యవు. అవి చాలా కొలది దినములలో కట్టెడున సాధారణముగా అవి పక్వమగును. ఆ కొంతకాలము పట్టును. ఆనాటి గో నివారణ పాపము నేడు రాజును సంతానహీనుడిగా చేసెను. అతడు గత జన్మను అంత పాపాత్ముడైనచో ఈ జన్మమున రాజుగా నెట్లు పుట్టినని మీకు మనసున సందేహము కలుగును. అది పుణ్యపాపములు దేని ఫలమునందు కూడా తర్వాత ఇచ్చును. వైశ్య జన్మ కంటే పూర్వజన్మ యందు అతడు కొన్ని దాన కర్మములు చేసి ఉండెను. అవి పరిపక్వమయ్యి రాజరికమును ప్రసాదించినవి. శత్రు భయము లేని రాజ్యము లభించుట కూడా పుణ్య విశేషమే కదా. మునీంద్ర, పుణ్యాచరణ వలన పాపము నశించునని పురాణములు పెద్దలు చెప్పుచుందురు. కాన మా మహారాజు గారి పాపం ఎట్టి పుణ్యకర్మ ఆచరించినో తొలగిపోవునో అట్టి సత్కర్మను ఉపదేశించి మమ్మల్ని అనుగ్రహించుడని కోరిరి. ఆ మహారాజు వారికి పుత్ర సంతానం ఎట్లు కలుగునో ఆ ఉపాయము చెప్పమని అడిగిరి. అప్పుడు అందరూ కూడా వేడుకొన్ననే ఆ మహాత్ముడు సాధ్యము కానిది ఏమీ లేదనియు, నేను ఒక వ్రత విధానమును చెబుతాను, దానిని పుణ్యంతో మీ రాజుకు సంతానము కలుగును అని చెప్పెను. ఆ ఆ మహర్షి శ్రావణ మాసమున శుక్లపక్షమున ఏకాదశి తిథికి పుత్రదాను నామము పురాణ ప్రసిద్ధిగా ఉన్నది. ఆ రోజున మీ రాజసేవకులందరూ యథావిధిగా శాస్త్రమునందు చెప్పబడిన పద్ధతిలో న్యాయమునకు విరుద్ధము కాకుండా ఉపవాస వ్రతము చేసి రాత్రి జాగరణ కూడా చేసి రేయింబగుళ్ళు కూడా భగవద్ విషయమందే కాలక్షేపం చెయ్యవలెను. ఆ ఏకాదశి తిథి చేసిన తర్వాత ఆ పుణ్య విశేషమును అత్యంత నిర్మలమైనదిగా మీరందరూ మీ రాజు కొరకు దారపోయవలెను. మహాజనులారా, ఈ విధముగా మీరు చేసితే మీ మహారాజు వంశాభివృద్ధి క ఉండును, సుపుత్రుడు తప్పక కలుగును, ఇందు సందేహమే లేదని చెప్పెను. ఈ విధముగా పలికిన లోమ మహర్షి వాక్యములు వినిన ప్రజలందరూ చాలా సంతోషించిరి. అప్పుడు ఆనందాతిరేకములతో చక్కగా ఎవరి ఇంటికి వారికి చేరిరి. ఆ ప్రజలందరూ కూడా మరునాడు కలిసికట్టుగా రాజభవనము కెరిగి రాజుతో అరణ్యమున జరిగిన వృత్తాంతమంతయు పూసగుచ్చినట్లు చెప్పిరి. అప్పుడు అందరూ కూడా శ్రావణమాసం ఎప్పుడు వచ్చునా అని నిరీక్షించిరి. ఇంతలో శ్రావణమాసం రానే వచ్చింది. లోమ మహర్షి వచనములు అందరి హృదయమును తేలిక చేసెను. ఆ శుక్ల ఏకాదశి తిథి నాడు రాజకుటుంబంతో సహా ప్రజలందరూ ఉపవాస వ్రతమును జాగరణమును యథావిధిగా శ్రద్ధతో కూడిన వారే చేసిరి. ద్వాదశి తిథి నాడు ఆ వ్రతపుణ్యమును అందరూ రాజు కొరకు దారపోసిరి. ఆ పుణ్య ప్రదానం వలన రాజుగారి భార్య చక్కగా గర్భవతి దరి గర్భవతి అయ్యెను. నవమాసములు నిండిన తర్వాత మిక్కిలి తేజస్సుతో కూడిన పుత్రుణ్ణి ప్రసవించెను. మహారాజా, ఈ విధముగా శ్రావణ శుక్ల ఏకాదశి పుత్రద అను నామంతో ప్రసిద్ధి చెందినది. ఇహపరలోకములందు సుఖములను అభిలాషించేవారు తప్పక చెయ్యవలెను. ఈ ఏకాదశి మహత్యమును వినిన వారి సర్వ పాపములు తొలగిపోవుచున్నవి. వారు ఇహలోకమున పుత్ర సంతానము నుండి పరలోకమున స్వర్గ సుఖములు అనుభవించును. శ్రావణ శుక్ల ఏకాదశి మహాత్యం సమాప్తం. జై శ్రీమన్నారాయణ.